హాయ్ అండి అందరికీ, good morning, welcome to my channel. ఇంక ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 9 అవుతుందండి. ఇంకా వంట పని అయితే అయిపోయింది. ఇంకా పెద్ద బాబుకి ఉదయాన్నే లంచ్ బాక్స్ కాబట్టి ఉదయాన్నే వంట అయితే అయిపోయింది. ఇంకా తుడుపులు తోముళ్ళు అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా దండం పెట్టేసుకుందాము అనేసి తలస్నానం చేసి వచ్చేసానండి. చాలా మంది ఏంటంటే తలస్నానం చేసినప్పుడు తలకి టవల్ పెట్టుకుంటాం కదండి, అది తీయకుండా అట్లనే దండం పెట్టేసుకుంటా ఉంటారు. అట్లా టవల్తో దండం పెట్టుకోకూడదండి. అలాగే తల ఎరబోసుకుని కూడా దండం పెట్టుకోకూడదంటండి. తల ఇలా ఒక రెండు అల్లులన్నా అల్లుకోవాలి, లేదంటే ముడైనా పెట్టేసుకోవాలంట. అలాగే మనం బయటికి ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు కూడా తల ఎరగబోసుకుని వెళ్ళకూడదండి. ఎరగబోసుకోవడం అంటే ఒక చిన్న క్లిప్ పెట్టుకుని హెయిర్ లూజ్గా వదిలేసుకుంటాం కదండి, అలా కూడా గుడికి వెళ్ళకూడదంటండి. అలాగే నేను ఒకసారి బాబా గుడికి వెళ్ళినప్పుడు ఒక చిన్న క్లిప్ పెట్టుకుని హెయిర్ లూజ్గా వదిలేసుకుంటే అక్కడ పూజారి గారు చెప్పారనమాట, తల అలా ఎరబోసుకుని గుడికి వస్తే నువ్వు కష్టాల్లో ఉన్నట్టు లెక్కమ్మా, సో ఇంకెప్పుడు అలా రావద్దు అనేసి పూజారి గారు అయితే చెప్పారండి. ఇంకా దండం పెట్టుకుని వచ్చేసరికి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా 3 రోజుల నుంచి ఎడతెరపు లేని వర్షాలకి రాజమండ్రి అంతా కూడా అల్లకల్లోలం కింద ఉంది. ఇంకా మొన్న మాకు తగిలిన దెబ్బకైతే వర్షం వచ్చినప్పుడు రాజమండ్రి వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి. ఇంక ఈ లోపు తమ్ముడు వస్తే మా శ్రీవారు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరిని వదిలేసి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇవైతే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసెలు, పుచ్చ గింజలు, 1 టీ స్పూన్ ఓట్స్, బాదం పప్పులునండి. ఇవైతే కొన్ని వాటర్ వేసేసి నైట్ నానబెట్టి ఉంచేసుకుంటాను. ఇదివరకు అయితే పాల్లో నానబెట్టేదానండి. సో నేను టిఫిన్ చేయడానికి 9, 10 అవడంతో అవి కొంచెం పులిసినట్టుగా పాడవుతున్నట్టుగా అనిపించి ఇంకా పాలు మానేసి వాటర్తో నానబెట్టేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే కాచి చల్లార్చిన కొన్ని పాలు వేసుకోవాలండి, మరీ చిక్కటి పాలు కాకుండా కొన్ని పల్చటి పాలు వేసేసుకుని ఇందులో ఏదో ఒక ఫ్రూట్ అయితే యాడ్ చేసుకుంటాను. అలాగే కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. ఇంక ఈ జ్యూస్ని గ్లాస్లో వేసేసుకుని ఇంకొన్ని దానిమ్మ గింజలు వేసుకుంటే ఇది మనం తాగేటప్పుడు అక్కడక్కడ ఆ దానిమ్మ పలుకులు తగులుతూ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్గా తాగాలనిపిస్తుందండి. లేదంటే దీన్ని తాగడం కొంచెం కష్టమే అనిపిస్తుంది నాకైతే. నిజం చెప్పాలంటే ఈ జ్యూస్ తాగడం స్టార్ట్ చేసిన తర్వాత నా హెయిర్ ఊడడం అయితే తగ్గిందండి. లేదంటే చేతికి ఇంత ఇంత జుట్టు వచ్చేసేది, తల దూకున్నప్పుడే కాదు మామూలుగానే ఇంకా ఇల్లంతా రాలిపోతూ ఉండేదన్నమాట. ఇంకా ఈ జ్యూస్ తాగినాడైతే ఇంక టిఫిన్ ఏం చేయనండి, ఒట్టి జ్యూస్ ఒకటే తాగుతాను. ఈ జ్యూస్ తాగినాడు కూడా పెద్దగా ఆకలేదండి, కడుపు అంతా ఫుల్గా ఉన్నట్టు ఉంటది. ఇంకా మా చంటోడైతే కారుతో ఆడుకుంటున్నాడండి. డిమార్ట్లో 1000 రూపాయలు పెట్టి కొనిపించాడు, 999 పెట్టి. ఆ రోజు వద్దంటే వాళ్ళ డాడీని ఎంత బ్రతిమలాడాడో ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో vlog లో ఉంటుంది, చూడండి. ఇంకెక్కడైతే మా శ్రీవారికి టీ పెడుతున్నానండి. టీ తాగలేదనమాట, టిఫిన్ చేశారు కానీ ఇంక ఈలోగా తమ్ముడు వస్తే ఇంక మాట్లాడుకున్నారు కదా. ఇంకా నేను జ్యూస్ తాగేసి వాళ్ళకి టీ అయితే పెడుతున్నాను. ఈ కరెంటు పొయ్యి చేసే ఒక మంచి మేలేంటో చెప్పమంటారండి. మనకి రోజు తోమే గిన్నెల్లో అతి కష్టమైన గిన్నె ఏంటి అంటే టీ గిన్నె అని చెప్తానండి. అలాంటి టీ గిన్నె చక్కగా మాడకుండా టీ కాసుకోవచ్చండి. దీని మీద అస్సలు మాడదనమాట. అదే గ్యాస్ మీద టీ పెట్టామనుకోండి, టీ మరిగేలోపు గిన్నె అంతా మాడిపోతా ఉంటుంది చుట్టేపులా కూడా. ఇంకా మా శ్రీవారికి టీ ఇచ్చేసి ఇంకా ఉతికిన బట్టలు ఉంటే అవన్నీ కూడా మడత పెడుతున్నాను. ఎండలో ఆరిన బట్టలకి ముసాబులకి గాలిలో ఆరిన బట్టలకి కూడా చాలా తేడా ఉంటదండి. ఎండలో ఎండిన బట్టలు తెల్లగా మెరుస్తున్నట్టుగా మంచిగా కనిపిస్తాయి. గాలిలో ఆరిన బట్టలు ఏంటంటే ముక్కు వాసన కింద మెత్తగా ఉన్నట్టు ఉంటాయండి. ఎంత కంఫర్ట్ వేసినా కానీ ఆ స్మెల్ అనేది రాదండి. ఇంకా ఉదయం ఏం వంట చేశానంటే దోసకాయ పప్పు, టమాటా కొత్తిమీర పచ్చడి, రైస్, పెరుగునండి. ఇదండి ఈ రోజు మార్నింగ్ vlog అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. టాటా.